తండ్రి, మీ పిలుపు మేరకు ఈ దినమున తండ్రి అయ్యా నీ వద్దకు తీసుకుంటూ వచ్చిన విధానం బట్టి స్తోత్రాలు. నరులారా తిరిగి రండి అని సెలవిచ్చిన దేవుడు ప్రభువా. నానా తండ్రి, పుట్టినవాడు గిట్టక తప్పదు. దేవా తండ్రి, అట్టి విధానంలో ప్రభువా మీ దాసులను పిలుచుకుని భక్తుల మరణము అయా నీ దృష్టికి విలువగలదని మాట్లాడుతూ వచ్చినాం. భూమి మీద ఉన్నప్పుడు భక్తిగా జీవించి తన ప్రవర్తన కాపాడుకుంటూ తన శ్వాసను కాపాడుకుంటూ దేవా తండ్రి మరి జీవిస్తూ వచ్చిన విధానం బట్టి కూడా స్తోత్రాలు ప్రభా. ఈ రీతిగా తండ్రి మరి నీ సన్నిధిలో ప్రభా నీ యొద్ద ఉండటానికి, కొంతకాలం భూమి మీద ఉండటానికి, సేవించడానికి, అనేకులు సువార్త ప్రకటించడానికి సిద్ధపరిచినావు. మరి దినం నీ యొద్ద ఉండటానికి నువ్వు పిలుచుకుంటూ వచ్చిన దాన్ని బట్టి స్తోత్రాలు. అయా తల్లిగారి యొక్క కుటుంబ సభ్యులను జ్ఞాపకం చేసుకో, కనికరించయ్యా. అయా మరి కుమార్తెలు నా తండ్రి, కుమారుడు నా తండ్రి మరి ఆ రీతిగా తండ్రి మన సంతానాన్ని జ్ఞాపకం చేసుకో. ఒకని తల్లి ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదని సెలవిచ్చింది దేవుడు ప్రభు. నీ ఆదరణ నీ బిడ్డలకు దయచేసి ప్రభు నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రీతిగా తండ్రి మరి తల్లి యొక్క బాడీ దగ్గర ప్రభు ఈ రీతిగా కొద్ది నిమిషాలు నా తండ్రి కీర్తనలు పాడుకోవటానికి, వాక్యం ధ్యానించుకోవటానికి మాకు సమయం ఇచ్చినందుకు కూడా స్తోత్రాలు. సమయాన్ని దీవించు, ఆశీర్వదించు ప్రభా. పాటల ద్వారా నీ నామాన్ని మహిమ తెచ్చుకో. వాక్యం ద్వారా ప్రభా నా తండ్రి మాకు కుటుంబానికి చేరువచ్చిన వారందరికీ ఆదరణ దయచేయవలసిందిగా వేడుకుంటూ సమస్తాన్ని చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు క్రీస్తు వారి ఉన్నతమైన శక్తి గల నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.